జనచైతన్య వేదిక ఆధ్వర్యంలో జరుపుకుంటున్న భాగంగా ఈరోజు ఇక్కడ ఉప్పల్లో కూడా ఈ బోడుప్పల్లో ఈ కార్యక్రమం పెట్టడం, దానికి మన ముఖ్య అతిథిగా మన జయశంకర్ రావడం, మిగతా మిత్రులందరూ కూడా వచ్చి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఈరోజు రాష్ట్రంలో బెల్లి లలిత మన తెలంగాణ మలివిడత ఉద్యమానికి నాంది పలికింది. 1998లోనే ఆమె ఏదైతే భువనగిరి ప్రాంతంలో ఉన్నటువంటి తెలంగాణ కోసం సూర్యాపేట, భువనగిరి ప్రాంతాల్లో విపరీతంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలను చైతన్యం చేస్తూ, ముఖ్యంగా ఏదైతే యువతను గుట్కా, పాన్ మసాలా తినకుండా, దానికి బలి కాకుండా ఆమె గుట్కా వ్యతిరేక ఉద్యమం నడిపింది. అదేవిధంగా ఎందరో మహిళలు వ్యభిచార వృత్తిలో ఇరుక్కపోయి ఉన్నటువంటి నరకకూపం నుంచి బయటికి లాగినటువంటి మా వనిత బెల్లి లలిత. మన అప్పుడున్నటువంటి ప్రభుత్వం, సీమాంధ్ర ప్రభుత్వం ఆమెను ఏదైతే 17 ముక్కలుగా నయీం అనే ముఠాతోన నరికిపించి మాధవరెడ్డి హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు చంపేయడం జరిగింది. మన ఈరోజు ఆమె ఆశయాలను రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్నాయి. తెలంగాణ కోసం ఉద్యమం చేసి బలైనటువంటి బెల్లి లలితకు గత ప్రభుత్వంలో కూడా ఎటువంటి సహకారం అందలేదు, గుర్తించలేదు. మన ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, బెల్లి లలిత ఈ జీవిత చరిత్రను పాఠ్యాంశాల్లో పెట్టాలని, అదేవిధంగా ట్యాంక్ బండ్ మీద ఆమె విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మన ఖచ్చితంగా ఆమె ఆశయాలను కొనసాగించడానికి ఈ రాష్ట్రంలో తెలంగాణ వాదులు అందరూ కూడా ముందుకు రావాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.